జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎవ్వరికి భయపడను, పులివెందుల పులి నన్ను ఢీ కొట్టే మగాడు లేడని వైసీపీ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు కదా.
అవును,
ఈ నాలుగున్నర సంవత్సరాలు చూస్తే జగన్మోహన్ రెడ్డి నిజంగా అలా కనిపిస్తున్నాడా?
పులివెందుల పులిబిడ్డ అన్నారు కదా, పులివెందుల పులిబిడ్డ అన్నారు కదా. మొన్న ఎమ్మెల్సీలో ప్రచారం చేయలేదు ఎందుకన్నా పులిబిడ్డ అన్నారు. నేను ఎవడికి భయపడను, ఎవడికి లొంగనన్నారు కదా. మరి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పులివెందుల పులిబిడ్డ ఏటపోయింది? ఒక నిమిషం, ఒక సెకండ్ ఆలోచించండి అన్న. ఆ రోజు పులివెందుల పులిబిడ్డ ఎట్టపోయింది? నాలుగు వేల రెండు నాలుగు వేల నాలుగు వందల యాభై వచ్చినప్పుడు పులివెందుల పులిబిడ్డ ఎట్టపోయింది? ఆడ మెజార్టీ ఎంత రావాలా? అక్కడ ఎమ్మెల్సీ ఎట్ట గెలిచింది? దానికి పరదాలు కట్టడం ఎందుకన్నా? పరదాలు సరే అది తీసేయి, అది పర్సనల్ అనుకుందాం. పులివెందుల పులిబిడ్డ ఆరు కిలోమీటర్ల హెలికాప్టర్ ఎందుకు? ఆరు కిలోమీటర్ల హెలికాప్టరా? ఆ నుంచి ఆ ఊరంతా రెండు కిలోమీటర్లు, ఆ నుంచి హెలికాప్టరా? అంటే అది బడ్జెట్ ఎవరిది? బడ్జెట్ ఎవరిదినా? నాదా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులదా? ఎవరిది? ప్రభుత్వం ఖజానా కాదుగా. సరే ప్రభుత్వం ఖజానా అనుకుందాం, ప్రభుత్వం ఖజానే పర్లేదు, తప్పులేదు. ప్రభుత్వం ఖజానా అంటానా? ఇంతకుముందు నేను ఆటో తోలేటప్పుడు ఇరవై రెండున్నర డీజిల్, ఇవాళ నూట పది రూపాయలు. ఇంతకుముందు నూనె ఎంతనా? వంట నూనె రుచి గోల్డ్ పేరుతో సహా చెప్తున్నా, రుచి గోల్డ్ ఎంత? అరవై ఐదు రూపాయలు, ఇవాళ వంద రూపాయలు. ఇది ఇప్పుడే వంద రూపాయలు, ఇంతకుముందు నూట ముప్పై, మళ్ళా ఇప్పుడు వంద, ఇంతకుముందు నూట ముప్పై. అంటే జగనన్న గెలిచిన కానీ నూట ముప్పైలే, ఇప్పుడే వంద. అంటే మళ్ళా ఏదైనా తేడా వచ్చుదామని తగ్గించినడం అవన్నీ మన సంబంధం లేదు. అది అన్నా అందరికీ ఆడుదాం ఆంధ్ర, హరితాంధ్ర అన్నారు. హరితాంధ్ర అంటే దానికి స్పెల్లింగ్ తెలిసిన, దానికి మీనింగ్ తెలిసిన అసలు ముఖ్యమంత్రి వాళ్ళు జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, లేదా ఇది పర్యావరణ శాఖ డైమండ్ రాణి అది ఉంది కదా, దీన్ని అమ్మ తింటది గుడ్డెద్దు మోసమైంది తింటది, అమ్మ నేను కూడా తినలేనంత అది తింటది. పల్లె పల్లె నిద్ర అంటది దానమ్మ పాపం వాడు కెమెరామన్ చచ్చుండు దాని దెబ్బకి, అది లేదు. పర్యావరణ శాఖ అంటే దానికి పర్యావరణ శాఖ అంటే దానికి స్పెల్లింగ్ తెలుసిన. పర్యావరణ శాఖ అంటే చెట్లు, అడవులు, ఇవన్నీ పర్యావరణ శాఖ అనేది. పర్యావరణ శాఖ అంటే వినుకొండ వచ్చాడు స్వయాన, నేను ఆడుండ ప్రత్యక్ష సాక్షి నేనే.
డివైడర్ మీద చెట్లు ఎందుకన్నా? డివైడర్ చెట్లు ఏమంటాం, దాన్ని కొట్టేసినాడు. సర్లే కొట్టేది కొట్టేసినాడులే పోనీ, పరదాలు ఎందుకు మళ్ళా ఇవాడు రాయొచ్చడా అన్న? నువ్వు చేసింది నిజమైతే పరద ఎందుకు వేచ్చన్నా?
చెప్పు.
ఇప్పుడు నువ్వు చేసింది నిజాయితీగా చేసి పరద ఎందుకు వేచ్చడు? ఏమే ఇక్కడ మన పలమనేరు పలమనేరులో రెడ్ కార్పెట్ స్టేజీ. అసలు పలమనేరులో రెడ్ కార్పెట్ వేసుకుని స్టేజ్ కట్టించుకొని రైతులతో మాట్లాడిన పని ఏందండి? రైతులతో మాట్లాడాలంటే పొలాల్లో పోవాలా, వరిదానం చూడాలా, పొలాలు తొక్కాలా, బురద అంటాలా. ఒక ముఖ్యమంత్రి పదవి అంటే సామాన్యం అనుకున్నారు మీరు చేయడానికి? లేదు. ఒక ముఖ్యమంత్రి పదవి అంటే దానికి చాలా విలువ ఉంది. చీఫ్ మినిస్టర్ అంటే ఏంది మీకు తెలియదు. చేయకనే అబ్బపోయిండు, మీరేదో వచ్చిండ్రు అంతే.